రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధిపై వైకాపా నాయుడు వైవి సుబ్బారెడ్డి చేసినటువంటి సవాల్ను స్వీకరిస్తున్నానని, ఆ పార్టీ చేసిన అభివృద్ధిలో ఎక్కడా చూపిస్తే తాను చూడ్డానికి సిద్ధంగా ఉన్నానని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పేర్కొన్నారు. ఇక మంగళవారం ఇచ్చాపురంలో కాంగ్రెస్ కార్యకర్తలతో సమావేశం నిర్వహించడానికి వచ్చిన ఆమె కచిలి నుంచి ఇచ్చాపురం వరకు ఆర్టీసీ బస్సులో ప్రయాణించి ప్రయాణికులతో రాష్ట్రంలో జరిగినటువంటి సంక్షేమ అభివృద్ధిపై ఆరా తీశారు. ఇక సుబ్బారెడ్డి పేర్కొన్నట్లు రాష్ట్రంలో అభివృద్ధి ఎక్కడ జరిగిందో చూపించాలని, అందుకోసము టైము డేట్ అయినా చెప్పినా సరే, లేదంటే తనకు చెప్పమన్నా సరే సిద్ధంగా ఉన్నానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఇచ్చాపురంలోని ప్రజాప్రస్థానం విజయస్తూపం వద్ద ysrcp కి నివాళులు అర్పించి మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రిని జగన్ రెడ్డి అనడం ఆ పార్టీ నాయకులకు నచ్చలేదని, ఇక నుంచి జగనన్న అని పిలవడానికి తనకు అభ్యంతరం లేదని తెలిపారు. ఇక బీజేపీని ఆంధ్ర ప్రజలు తిరస్కరించినా రాష్ట్రంలో బీజేపీ పెత్తనం సాగుతుందని అన్నారు.
జోహార్ వైఎస్ఆర్. చాలా సంతోషంగా ఉంది. రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరిందని ఎంతో మందిలో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. మనస్ఫూర్తిగా రాజశేఖర రెడ్డి బిడ్డ పేరు పేరు అని మీకు శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. 2 నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి. 2 నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలోని నాయకులైన కాడరైనా ఇప్పుడు సైనికులుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరం యుద్ధానికి పోయినట్టుగా రెడీగా ఉన్నాం. ప్రతి ఒక్కరము కూడా ఎక్కడెక్కడైతే మీ మీ ప్రాంతాలలో మీరు మీరు ఏమేమి చేయగలరో పార్టీ కోసం చేయాలని చేస్తారని నమ్మకం కూడా నాకుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనులు ప్రజలలో ఈ రోజు వరకు కూడా వాళ్ళ గుండెల్లో ఉన్నాయి. వైఎస్ఆర్ గారి మీద అభిమానం ఏమాత్రం తరగలేదు. రాజశేఖర రెడ్డి గారి 46 లక్షల మందికి ఇల్లులు కట్టడం అయితేనేమి, లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయడం అయితేనేమి, బిడ్డలకు ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, కుయి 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 అని 108 అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు రాజశేఖర రెడ్డి గారు చేసిన ప్రతి పథకము ప్రజలలో ఉంది. రాజశేఖర రెడ్డి గారి మంచి మనసు ప్రజలలో ఉంది.
మనం చేయాల్సిందల్లా మళ్ళీ తట్టి లేపి ఆ రాజ్యం రావాలి అని చెప్పాలి. ఇప్పుడున్నది అధికారంలో రాజశేఖర రెడ్డి గారి కొడుకే, కానీ రాజశేఖర రెడ్డి గారి పాలన అయితే లేదు. రాజశేఖర రెడ్డి గారు నిరంతరం ప్రజల మధ్యనే ఉండేవారు. రాజశేఖర రెడ్డి గారు తన ప్రజల కోసం తప్పించేవారు. రాజశేఖర రెడ్డి గారు రచ్చబండ అని ఇంకోటని ఇంకోటని ఆఖరికి మీరు ఆలోచన చేశారా? ఏ ఒక్క ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయినాక రచ్చబండ చెయ్యలేదు, రచ్చబండకు వెళ్ళలేదు. కానీ రాజశేఖర రెడ్డి గారు ప్రాణం పెట్టితే ఆ రచ్చబండకు వెళ్తారు. అలాంటి నాయకులు ఉండాలి. నాయకుడు మంచివాడైతేనే ప్రజలు సుభిక్షంగా సంతోషంగా ఉంటారు. సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళల రెండు చేతుల రాజశేఖర రెడ్డి గారు సమానంగా చేస్తే ఆ రోజు ప్రజలు రాజశేఖర రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకున్నారు. ఆ ఒక్క నాయకుడు చనిపోతే 700 మందికి పైగా తెలుగు ప్రజల గుండెలు ఆగిపోయాయి. అంత గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మనం చేయాల్సిందల్లా రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేయండి, ఇందిరమ్మ రాజ్యం రావాలి అని గుర్తు చేయండి. మనం చేయాల్సిందల్లా బీజేపీకి రాజశేఖర రెడ్డి గారు ఎంత వ్యతిరేకం గుర్తు చేయండి. కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు బీజేపీ పార్టీకి అమ్ముడు పోయాయి. ఇది దేశంలో ఎక్కడా జరగలేదండి. ఒక ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే ప్రజలు ఇక్కడ బీజేపీ పార్టీకి ఒక్క ఎమ్మెల్యేని ఇవ్వలేదు, ఒక్క ఎంపీని ఇవ్వలేదు, ఒక్క రాజ్యసభను ఇవ్వలేదు. అయినా కూడా బీజేపీ పార్టీ వశమైపోయింది ఆంధ్రప్రదేశ్. మొత్తం అసెంబ్లీలో ఒక్క సీటు లేకపోయినా కూడా ఈరోజు ప్రభుత్వం మొత్తం బీజేపీ గుప్పెట్లో ఉంది. బీజేపీ ఎలా చెప్తే అలా ఆడుతున్నారు. ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యేలను మొత్తము అధికార ప్రతిపక్ష పార్టీలు బీజేపీ బానిసలుగా చేశాయి. పార్లమెంటులో కూడా అదే పరిస్థితి. ఒక్క బీజేపీ గెలిపించలేదు కానీ ప్రజలు గెలిచిన ఎంపీలు మాత్రం బీజేపీకి బానిసలైపోయారు. ప్రజలకు చెప్పాల్సింది ఇదే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు బానిసలు కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు బీజేపీకి బానిసలు కానే కాదు. కానీ ఈ ప్రభుత్వమైనా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమైనా, చంద్రబాబు గారైనా బీజేపీకే పనిచేస్తున్నారు. బీజేపీతో కనిపించినా కనిపించకపోయినా పొత్తులు పెట్టుకున్నారు. స్వలాభం కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. ఒక్క బీజేపీ ఎంపీని ఎమ్మెల్యేని గెలిపించకపోయినా ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీజేపీ బానిసై బీజేపీ గుప్పెట్లో ఉంది అంటే ఆ పాపం ఈ పాలకులది కాదా? ఆలోచన చేయండి. మనం ప్రజల దగ్గరికి తీసుకెళ్లి చెప్పాల్సింది ఇదే. మనకు స్పెషల్ స్టేటస్ 15 ఏళ్ళు ఇస్తామన్నారు, 10 ఏళ్ళు ఇస్తామన్నారు బీజేపీ అయితే ఏమైంది?
స్పెషల్ స్టేటస్ దిక్కులేదు, రాజధానికి దిక్కులేదు, పోలవరానికి దిక్కులేదు. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని బీజేపీ పార్టీ సంవత్సరానికి అంటే 20 కోట్ల ఉద్యోగాలు ఇచ్చుండారు. మన బిడ్డలకైతే ఉద్యోగాలు రాలేదు, రైతుల రాబడి రెట్టింతన్నారు, అది కాలేదు. ఒక్క వాగ్దానం అయితే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తెస్తామన్నారు, విదేశాల నుంచి, స్విస్ బ్యాంకు నుంచి తెచ్చి పేదల చేతుల్లో పెడతామన్నారు. అన్ని బూటకు మాటలు. అయినా కూడా ఒక్క మాట కూడా నిలబెట్టుకోకున్నా కూడా ఈరోజు వైసీపీ అయినా tdp అయినా బీజేపీకి ఊడిగలు చేస్తుంది. ఇది కాదు కదా ప్రజలు ఉద్దేశించింది, ఇది కాదు కదా, దీన్ని కాదు కదా ఓటేసింది ప్రజలు. అడగండి, ప్రజల దగ్గరికి వెళ్ళి అడగండి, మీరు ఓటేసింది ఎవరికి, కానీ ఇప్పుడు ఎవరు రాజ్యం ఏలుతున్నారో అడగండి. మీరు ఎవరైనా బీజేపీకి ఓటేశారా? మరి బీజేపీ ఎందుకు కైవసం చేసుకుంది ఆంధ్రప్రదేశ్? వైసీపీ అయినా tdp అయినా బీజేపీకి బానిసలయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా బీజేపీకి బానిసలు చేయాలని చూస్తుంది బీజేపీ పార్టీ.